అంకుల్ నమస్తే.
నమస్తే అన్న.
మీ పేరు?
నరసింహ.
నరసింహ. సార్, మీరు చిన్నప్పుడు జరుపుకున్న రాఖీకి, ఇప్పుడు జరుపుకుంటున్న రాఖీకి అంటే మీకు ఏదైనా వ్యత్యాసం కనిపిస్తుందా?
చాలా.
ఏ విధంగా?
అప్పటి రాఖీలో ప్రేమ, అభిమానం, ఆనందం అన్నీ ఉండే అన్న.
ఓకే.
ఇప్పటి దాంట్లో ఏదో కడుతున్నామా అన్నట్టు కడుతున్నారు అంతే అన్న.
అంటే ఇప్పుడు ప్రేమలు లేవంటారా?
తక్కువ.
ఎందుకట్లా? ఏం కారణం ఏంటి అంకుల్?
ఇప్పుడు rakhi అంటే ఒక వేరే తీరులేక మా చూసేస్తున్నారు మొత్తానికి.
ఓకే.
అట్లా అని అన్నట్టు. అంటే కడుతున్నారు లేదని కాదు, జనాలు కట్టనీకే ఏం లేదు, కానీ అప్పటున్న ప్రేమలో ఇప్పటిన్న ప్రేమలో చాలా తేడా వచ్చేసింది.
అంటే అప్పట్లో చెల్లి ఇంటికొస్తుంది అనంటే అదో
అదో సంబరం ఉంటుండే అన్న.
ఓకే.
ఇప్పట్లో వస్తుందంటే భయపడుతున్నారు, ఏడ 50 రూపాయలు rakhi కట్టి 500 రూపాయలు పెట్టమంటుందో అని.
అదే. అంటే చెల్లెళ్ళ కంటే ఎక్కువ కాదు కదా అంకుల్.
ఎంత పెట్టినా తక్కువనే వాళ్ళకు, వాళ్ళు అన్నలు భయపడుతున్నారు అని అన్న.
అంటే నేను ఇందాక కొంతమందిని అడిగాను కదా! అక్కడ వాళ్ళేం చెప్తున్నారనంటే, అంటే ఇంతకుముందు ప్రేమలు మాకు చూయించట్లేదు అనేసి వాళ్ళంటున్నారు.
ఎందుకు చూపెట్టారు ప్రేమ? rakhi అంటేనే అసలు అది ఒక పండగ కాదు, ఇది అన్నా చెల్లెళ్ళకు ఒక భరోసా, అంతేనా?
Okay. Okay.
అన్నా చెల్లెళ్ళకు ఒక భరోసా ఇది. ఇది పండగ కాదు, నీకు నేను తోడు నాకు నువ్వు తోడు అని కట్టే రక్షాబంధన్ ఇది అని. ఆనాటి నవాబు నుంచి వస్తుంది ఇది, ఇప్పుడు కాదు ఇది.
Okay.
నవాబు నైజాం నవాబ్కు మన హిందూ ఆమె rakhi వాళ్ళ భర్త రక్షణ కోసమే పోతే rakhi కట్టినందుకు నువ్వు నాకు చెల్లెలు లెక్క, నీకు నేను బాధ్యతగా నిలబడతా అని తోడది భరోసా.
Okay. Okay.
అది అదే Rakhi.
Nice uncle.
ఇది పండగ కాదు. ఎవరి ఇంట్లో చావంగానే నేను rakhi కట్టను మాకు సృష్టి ఉంది అంటే అది పండగ కానే కాదు. Rakhi అనేది ఒక అనుబంధం మాత్రమే. నీకు పండుగ ఉన్నా లేకున్నా ఏడ ఉన్నా వచ్చి rakhi కట్టిపోవాల్సిందే అని అన్న.
Okay. సరే అంకుల్.
ఏది ఆశించకుండా కట్టేవాళ్ళు చెల్లి, ఎంత ఉంటే అంత దోషి పెట్టేవాడు అన్న.
ఓకే. ఇది మీ షాపేనా అంకుల్?
నాది నా ఓన్ కాబట్టి నేను నా దుకాణంలోకి రమ్మని చెప్పినాను అన్న.
ఓకే.
మొత్తం దుకాణం ఫోటోలు గిటోలు తీసి వీడియోలో రావాలి.
ఎలా ఉంది అంకుల్ ఈసారి గిరాకీ ఎలా ఉంది?
గిరాకీ నార్మల్ నాన్న, ఊరంతా చేస్తారు కదా, అంటే పర్లేదు నడుస్తుంది, కాదని కాదు.
ఓకే. హ్మ్.
ఎంతమంది పెట్టినా ఎవరిది వాళ్ళకే, కానీ పర్లేదు.
ఓకే.